సార్
నన్నారి సార్, శ్రీశైలం మీరు చెప్పారు కదా సార్ ఇందాక.
శ్రీశైలం
ఎంత అమ్మగలుగుతున్నారు ఇది?
వన్ ఫిఫ్టీ సార్, నూట యాభై రూపాయలు సార్.
ఎన్ని ఎన్ని బాటిల్స్ అమ్మగ ఎంత అమ్మగలుగుతున్నారు?
ఆ, ఎంత ఎన్ని
ఎన్ని లీటర్లు అమ్ముతున్నారు?
నెలకి రోజుకి వచ్చేసి ఒక పది ఇరవై బాటిల్ పోతుంటాయి సార్. దూరాలు పెట్టుకుంటుంటాము, అక్కడ అమ్ముకుంటాము.
ఇది నేను మూడు నాలుగు సార్లు చెప్పాను. ఇవన్నీ కొంచెం బాగా నేచురల్గా ఉంటాయి కాబట్టి, హెల్తీ కాబట్టి దీన్ని ఎక్కువ ప్రమోట్ చేయండి.
Okay sir.
నమస్కారం.
This is another product sir, K R Puram sir, Eluru.
KR పురం అమ్మా.
వీళ్ళే స్వయంగా తయారు చేస్తారు సార్ వెదురులతో.
This also their own product sir. ఈ బ్రాండింగ్ ప్యాకేజింగ్ కొద్దిగా ఇంప్రూవైజ్ చేస్తే they can quality మీద కొద్దిగా ఎఫ్ఎస్ఎస్ఏ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తే sir.
అంటే మీరు ఒక పని చేయగలిగితే మొత్తం వీళ్ళు తయారు చేసే గ్రెయిన్స్ అన్ని తీసుకొని కొన్ని సొసైటీలో నేచురల్ ఫార్మింగ్ లో తీసుకొని కామన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టి అక్కడి నుంచి ప్రాసెసింగ్ యూనిట్ పెట్టి మార్కెటింగ్ అని ఎస్టాబ్లిష్ చేస్తే బ్రాండ్ కింద it will be establish.
Processing yes sir. This is will strengthen sir by engaging more professionals.
ఈ రాగి బిస్కెట్స్ చాలా బాగుంటాయి సార్.
ఎంతమ్మా ఇది? వంద రూపాయలమ్మా. మీరు చూడు, వంద రూపాయలు, వంద రూపాయలు ఇచ్చి తీసుకో. స్వీట్ ఓకే చాలమ్మా, వాళ్ళు ఇచ్చేస్తారు. నమస్కారం.
సార్, ఈ ఆర్ఓఎఫ్ ఇష్యూ సార్, తమ దగ్గర అప్పుడు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు.
విచ్చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు, విజన్ లీడర్.
మాట్లాడదాం. నమస్కారం. నమస్కారం.
ఒకసారి మీరు కరతాళ ధ్వనులు, చెట్లు. జీవావరణం మాయం కాకుండా పశువుల్ని మచ్చిక చేసుకుని ఎన్ని అవమానాలు ఎదురైనా ఆదివాసీ ధైర్యంగా నిలబడి మన కోసం తమదైన భాషలో సంకేతాన్ని ఇస్తున్నారు. మరి వారి కోసం కృషి చేస్తున్నటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గిరిజన సంస్కృతిని, గిరిజన కళాకృతులను దేశ చరిత్రలో అందరికీ తెలియజేయాలి, ప్రపంచం నలుమూలలా తెలియజేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. వారితో శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు అందరూ విచ్చేస్తున్నారు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సారెను తీసుకుని, గిరిజన సారెను తీసుకుని వేదిక వద్దకు విచ్చేస్తున్నారు. ఆ సారెను అడవి తల్లికి అందిస్తున్నారు. అడవి తల్లికి సారే, గిరిజన సారెను అందిస్తున్నారు. అలాగే అడవి తల్లికి మనపూర్వకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరి తరపున పూలదండ వేసి దీవెనలు అందుకుంటున్నారు.